అఖిలప్రియ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగేందుకు అవకాశమే ఎక్కువగా ఉంది. ఆమె పార్టీ మారేందుకు అంటే Janasena వైపుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందని గతంలో అనుకున్నాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ మెయిన్ ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు స్ట్రాంగ్ కాంటెస్ట్ తీసుకొచ్చింది. దీంతో తెలుగుదేశం పార్టీలో ఉండటమే ప్రధానమైనటువంటి అంశం అనేది అక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఒకటి, తాజాగా ఇరిగెల కుటుంబం పార్టీలో చేరడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అక్కడ గంగుల కుటుంబానికి ఇరిగెల కుటుంబానికి మొదటి నుంచి ఉన్నటువంటి వివాదం నేపథ్యంలో ఇద్దరు కలిసి పనిచేయాలనే దానికి అంగీకరించడం. వాస్తవంగా గంగుల చిదే జితేందర్ రెడ్డి నాని అంటారు, గంగుల ప్రభాకర్ రెడ్డి కొడుకు గంగుల ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో ఎంపీగా కూడా చేశారు. నంద్యాలలో ఇటు రాంపుల్లారెడ్డి మరోవైపున ప్రచారం జరుగుతున్నటువంటి పేర్లు. ఇక్కడ ఏరియా పరంగా చూస్తే ఈసారి మాత్రం గట్టి పోటీ ఉండేటువంటి అవకాశం మాత్రం ఉంది. ప్రధానంగా చూస్తే అక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరికి పట్టుంది అని చూస్తే సిరివెళ్లలో భూమా కుటుంబానికి పట్టుంటే, రుద్రవరం అహోబిలంలో గంగుల కుటుంబానికి, అట్లాగే చాగలమర్రిలో ఇరిగెల కుటుంబానికి గంగుల కుటుంబానికి ఇద్దరికి పలుకుబడి గట్టిగా ఉంది. ఆ ఇద్దరు ఇప్పుడు కంబైండ్ అవ్వటం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి పరిస్థితి. ఇంకోవైపున మౌనికారెడ్డి, ఆమె సోదరి కూడా గతంలో అయితే నంద్యాల ఎలక్షన్స్ టైంకి ఆమె ప్రెగ్నెంట్గా ఉండటంతో పోటీ చేయడానికి నిరాకరించారు బ్రహ్మానంద రెడ్డి. అయితే ఇప్పుడు షరీఫ్ని నంద్యాలలో నుంచోబెట్టడానికి రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో అఖిలప్రియకి ఒక ప్రాబ్లం ఉంది. అఖిలప్రియ, మౌనిక ఇద్దరు కూడా పోటీ చేయాలనుకుంటున్నారు. అట్లాగే బ్రహ్మానంద రెడ్డికి కావాలనుకుంటున్నారు. అక్కడ మూడు సీట్లు లేదు, రెండు సీట్లకు కూడా అవకాశం లేదు. ఒక్క అఖిలప్రియ సీటు మాత్రమే కన్ఫర్మ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లేదా అఖిలప్రియ కాకపోతే మౌనికారెడ్డికి ఇస్తామనేటువంటి కాన్సెప్ట్ అక్కడ ప్రధానంగా నడుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆమె Janasena కు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ప్రచారం జరిగింది. అయితే అక్కడ దానికి సంబంధించి పార్టీ వైపున అంటే ఇంటర్నల్గా ఉన్నటువంటి కార్యకర్తల నుండి ఒత్తిడి అయితే గట్టిగానే వచ్చినా కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా చూస్తే సవాల్ని ఎదుర్కోగలిగేటువంటి సిచ్యుయేషన్ కావాలంటే అవకాశం తక్కువ అన్నటువంటి ఉద్దేశంతో ప్రస్తుతం తెలుగుదేశంలోనే కొనసాగడానికి అవకాశం ఉంది. అదే సందర్భంలో ప్రత్యర్థులు ఇప్పుడు స్ట్రాంగ్ అవ్వడం అనేటువంటిది ఆమెకి గట్టి సవాల్ కాబోతుంది.